రాష్ట్రంలో మహిళలకు అదిరిపోయే శుభవార్త చెప్పనున్న జగన్, కేవలం నాలుగు వందలకే గ్యాస్ సిలిండర్ల పంపిణీ. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఎన్నికల్లో భాగంగా మేనిఫెస్టోలో మనం చూసుకున్నట్లయితే కేవలం నాలుగు వందలకే సబ్సిడీ మీద గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న సో గ్యాస్లకు సంబంధించి భారీగా పెరిగిపోతున్న గ్యాస్ ధరలకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారనమాట. సో ధరలు అయితే తగ్గట్లేదు, కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్సిడీ మీద గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తుంది. ఎందుకంటే రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని సో ఎన్నికల్లో గెలిచేందుకు కొత్త పథకాలను అయితే తీసుకొస్తుందన్నమాట. సో ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. అయితే తెలంగాణలో చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఐదు వందలకు రాయితీ మీద గ్యాస్ సిలిండర్లు అయితే సంవత్సరానికి ఏడు ఇస్తున్నారు. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే రాయితీ నాలుగు వందల మీద కేవలం అంటే నాలుగు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ చేయాలని చెప్పేసి భావించారన్నమాట. అయితే మొత్తంగా ఎన్ని సిలిండర్లు ఇస్తారన్నది ఇంకా క్లారిటీ అయితే లేదు. మరి అక్కడలాగా ఏడు ఎనిమిది ఇవ్వచ్చు మ్యాక్సిమం, అంత మించి అయితే ఇవ్వకపోవచ్చు. సో ఈ విధంగా నాలుగు వందలకైతే గ్యాస్ సిలిండర్ ఇచ్చే అవకాశాలు అయితే అంటే నాలుగు వందలకి ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు. కాకపోతే ఎన్ని సిలిండర్లు అనేది ఇంకా మనకైతే క్లారిటీ అయితే రాలేదన్నమాట. వచ్చిన వెంటనే మళ్ళీ వీడియో రూపంలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.